ఏం రంగన్నా?
కోటే అన్న.
అన్న ఇది వచ్చి కోట. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై మూడునా.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్నా?
నాలుగు కేలు ఉందినా.
వెయిట్ వచ్చి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్నా?
నాలుగు వేల వందలు చెప్పాను.
అన్న అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
నాలుగు వేలకి ఇచ్చాన్నా.
నాలుగు వేలు అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై. అన్న లొకేషన్ అన్న?
లొకేషన్ ప్రొద్దుటూరునా.
అన్నది వచ్చి ప్రొద్దుటూరు. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ఎక్కడికైనా డ్యాన్స్ ఉందినా.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేయండి. అన్న అన్న ఇది వచ్చేసి కల్లి కలపడకోడి.
కల్లి కలపడ కోడినా.
హైట్ ఎంత ఉందన్న?
ఇరవై నాలుగు ఉందన్న.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
బరువు నాలుగు కేలు ఉంది.
బరువు వచ్చేసి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ధర వచ్చేసి ఎనిమిది వేలు చెప్తాను.
ధర వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ ఒక వెయ్యి రూపాయలు తగ్గి తగ్గింపు ఉంటుంది.
ఫైనల్ వచ్చేసి ఏడు వేలు అన్న. అన్న మీ number?
Nine one eight two five double eight nine double four.
Nine one eight two five double eight nine double four. అన్నది వచ్చి ప్రొద్దుటూరు. అన్న ట్రాన్స్పోర్ట్ ఉందా?
ట్రాన్స్పోర్ట్ చేస్తాం మనం విజయవాడ, హైదరాబాదు.
అన్న విజయవాడ హైదరాబాద్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉందన్న. అన్న అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దన్న. అది వచ్చి ఏం రంగు అన్న?
కాకిడాగ
అన్న ఇది కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు,
హైట్ వచ్చేసి ఇరవై మూడు. వెయిట్ అన్న?
వెయిట్ మూడున్నర ఉంది.
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నా అన్న?
మూడు ఐదు
అన్న వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్తాను. ఫైనల్ అన్న?
ఫైనల్ మూడు వేల మూడు వందలు.
అన్న ఫైనల్ వచ్చి మూడు వేల మూడు వందలు అయితే చెప్తున్నాడు. అన్న మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు వచ్చేసి కటారి. అడ్రస్ వచ్చి ప్రొద్దుటూరు. Transport available. వచ్చేసి ఏం రంగు అన్న?
కాకిడేగ
అన్న ఇది కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు ఉంది,
హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ మూడున్నర ఉంది.
వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్పిన,
అన్న అయితే నాలుగు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ మూడు వేల ఐదు వందలకి.
మూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు వచ్చేసి కటారి.
ఇంకా ఉన్నాయండి,
Transport available.
ఇంకా కోళ్ళు ఇంటికాడ.
ఎవరన్నా కావాలంటే ఇంకా ఇంటి దగ్గర అయితే ఉన్నాయి, అన్నకైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
కోడ్డేగా వస్తుందన్న.
అన్న ఇది వచ్చి కోడ్డేగా.
కోడిలో పండు
హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై ఐదు ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ఇరవై ఎనిమిది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి మూడున్నర ఉందన్న.
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగున్నర చెప్తున్నాను.
అన్న వచ్చేసి నాలుగున్నర వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
నాలుగు వేలకి ఇచ్చేస్తాను.
నాలుగు వేలు అయితే ఫైనల్. అన్న మీ నెంబరు అన్న?
Six three zero four three seven double one eight four.
Six three zero four three seven double one eight four. Address అన్న?
Kazipet, Eturu.
Kazipet, Eturu. Okay అన్న, ట్రాన్స్పోర్ట్ చేస్తావా అన్న?
చేస్తాను.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. ఏం రంగు అన్న?
కోడినేమిలి వస్తుందన్న.
అన్న ఇది వచ్చి కోనేములు. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలు ఉందన్న.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చి మూడు కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
ధర మూడు వేలు చెప్తాను.
ధర వచ్చేసి మూడు వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ రెండు ఆరుకి ఇస్తాను.
రెండు వేల ఆరు వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Nine one eight two five double eight nine double four.
Nine one eight two five double eight nine double four. అన్నది వచ్చి ప్రొద్దుటూరు.
Proddatur.
Okay అన్న. అన్న రంగు అన్న ఇది వచ్చి ఎర్రనెమ్లి.
ఎర్నమిలే.
హైట్ ఎంత ఉందన్న? హైట్ హైట్ వచ్చి ఇరవై రెండు ఉంది.
హైట్ ఇరవై రెండు ఉంటుంది.
వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి రెండున్నర.
వెయిట్ వచ్చి రెండున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల ఐదు వందలు.
అన్న వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ ఇరవై మూడు.
రెండు వేల మూడు వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Seven four one six one seven zero eight seven three
Seven four one six one seven zero eight seven three. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ట్రాన్స్ఫర్ చేస్తా.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. ఏ ఊరన్నా?
మాది బీకోట దగ్గర నల్లవాగపల్లె.
ఓకే అన్న. ఏం రంగు అన్న?
కాకినమిలి.
అన్న ఇది కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు ఉంది.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
రేటు రెండు ముక్కలు.
వెయిట్ వచ్చి రెండు ముక్కలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్పినాం.
అన్న వచ్చి మూడు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఇరవై ఏడుకి ఇచ్చాం.
రెండు వేల ఏడు వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Seven four one six one seven zero eight seven three.
Seven four one six one seven zero eight seven three. Okay అన్న, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
Seven three three zero six five two nine one four.
Seven three three zero six five two nine one four. Okay అన్న. ఏ ఊరు అన్న?
Kamalapuram.
అన్నది వచ్చి కమలాపూర్. ట్రాన్స్పోర్ట్ అవైలబులా అన్న? ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ అయితే లేదన్న. ఏం రంగు అన్న? రంగు రంగు అన్న ఇది వచ్చి కాకినేమిలి.
కాకినిమిలి.
హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ అన్న?
రేటు వచ్చేసి మూడు కేజీలు.
వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
దీన్ని మూడు వేల రెండు వందలు.
అన్న వచ్చి మూడు వేల రెండు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేటు?
ఫైనల్ రేటు మూడు వేలు.
మూడు వేలు అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
నెంబర్ చెప్పురా. ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై తొమ్మిది యాభై ఏడు
ఎనభై ఒకటి సున్నా ఆరు నలభై తొమ్మిది యాభై ఏడు డెబ్బై. ఎక్కడన్నా అడ్రస్సు?
పుష్పగిరి.
పుష్పగిరి. ట్రాన్స్పోర్ట్ చేస్తారా? ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారా?
చెప్తా.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. ఎవరన్నా కావాలంటే అన్నకైతే కాల్ చేయండి అన్న. ఏం రంగు అన్న?
కాకిపూల.
అన్న ఇది కాకిపూల. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై ఒకటి ఉంటుంది.
హైట్ వచ్చి ఇరవై ఒకటి ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ రెండున్నర.
వెయిట్ వచ్చి రెండున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
రెండు వేల ఐదు వందలు చెప్పినాను.
అన్న వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ రెండు మూడుకే ఇస్తాం.
అన్న వచ్చేసి రెండు వేల మూడు వందలు ఫైనల్ అంటున్నాడు. అన్న మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు వచ్చేసి కటారి. అడ్రస్ వచ్చి ప్రొద్దుటూరు. Transport available. ఏం రంగు అన్న?
కాకినాడ.
అన్న వచ్చేసి కాకినాడలో హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ మూడున్నర ఉంటుందన్నా.
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్తామన్నా.
అన్న వచ్చి నాలుగు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
మూడు ఎనిమిదికి ఇచ్చేస్తాను.
మూడు వేల ఎనిమిది వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. Okay అన్న. అన్నది వచ్చి మైదుకూరు. ఏం రంగు అన్న?
కాకినాడ.
అన్న ఇది వచ్చి కాకినాడ. హైట్ ఎంత ఉంది?
హైట్
హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ అన్న?
నాలుగు.
వెయిట్ వచ్చి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఐదు ఐదు.
ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ నాలుగు ఆరు నాలుగు ఏడు.
ఫైనల్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు. అన్న మీ number?
Nine zero six three three six six four three one.
Nine zero six three three six six four three one. అన్న వచ్చేసి మైదుకూరు అన్న.
పింగళినా.
అన్న ఇది వచ్చి పింగళి. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
నాలుగు కిలోలునా.
వెయిట్ వచ్చి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఏడు వేలు చెప్పినా.
అన్న వచ్చి ఏడు వేలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
ఐదు వేలకి ఇచ్చేసానా.
ఐదు వేలు అయితే ఫైనల్. అన్న మీ number?
Six three zero three zero eight zero eight two six నా.
Six three zero three zero eight zero eight two six. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు అన్న.
ప్రొద్దుటూరునా.
ఓకే అన్న.
అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
పచ్చిమిరపకాయ
అన్న ఇది వచ్చి పశ్చిమ హైట్ ఎంత ఉందన్న?
ఐదు ఇరవై ఐదు ఉంటుంది.
హైట్ వచ్చి ఇరవై ఐదు. వెయిట్ అన్న?
వెయిట్ నాలుగు కేజీలు.
వెయిట్ వచ్చి నాలుగు కేలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఐదు వేల ఐదు వందలు.
అన్న వచ్చేసి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఐదు వేలు.
ఐదు వేలు అయితే ఫైనల్. అన్న మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి కటారి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి డేగా. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అవుతుంది. వెయిట్ వచ్చేసి ఐదు కేజీలు అయితే ఉంటుంది అన్న. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
ఎనిమిది వేలు చెప్తాను.
అన్న వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ అయితే ఏడు వేలకి ఇస్తాను.
ఫైనల్ వచ్చేసి ఏడు వేలు. అన్న మీ number?
Six three zero four six zero eight zero one four.
Six three zero four six zero eight zero one four. Okay అన్న. ఏం రంగు అన్న?
కాకినేమిలినా బొంగు బొంగు తెలుపు ఉంది.
అన్న ఇది వచ్చి కాకినేమిలి, బొంగు తెలుపు కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ మూడు కేజీలనా.
వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్తానన్నా.
అన్న వచ్చేసి నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
మూడు ఎనిమిది అట్లా అయితే ఇస్తాను.
మూడు వేల ఎనిమిది వందలు అయితే ఫైనల్. అన్న మీ number?
Six three zero four three seven double one eight four.
Six three zero four three seven double one eight four. Okay అన్న. ఏం రంగు అన్న?
కోటినేమిలి.
అన్న వచ్చేసి కోనెంలో హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు అయితే ఉంటుంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉంది.
వెయిట్ వచ్చేసి నాలుగు కేలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఐదు వేలు చెప్పిన.
అన్న వచ్చేసి ఐదు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ నాలుగున్నరకైతే ఇస్తా.
నాలుగు అరవై అయితే ఫైనల్. అన్న మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు వచ్చేసి కటారి.
Transport ఉన్నాయి, ఇంకా కోళ్ళు దాన్ని ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ప్రొద్దుటూరు. ఇంకా కోళ్ళు అన్న దగ్గర ఇంటి దగ్గర కూడా ఉన్నాయి చాలా. ఎవరన్నా కావాలంటే కాల్ అయితే చేయండి.